లక్ష రూపాయలను వినాయక ఉత్సవ సమితి సభ్యులకు అందజేసిన ఎంఎస్ఎస్ సేవా ట్రస్ట్ అధ్యక్షుడు సాదిక్ వలి, ఎంపీటీసీ మహబూబీ. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని రుద్రంపేటలో ఎంఎస్ఎం సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో రుద్రంపేట పంచాయతీలో వినాయక చవితి పండుగను నిర్వహిస్తున్న పలువురుకు వైయస్సార్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి, ఎంపీటీసీ మహబూబీ తదితరులు ఎంఎస్ఎస్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వినాయక ఎంఎస్ఎస్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు నిర్వహిస్తున్న వారికి లక్ష రూపాయల విరాళాలను చెక్కు రూపంలో అందచేయటం జరిగింది. ఈ సందర్భంగా సాదిక్ వలి, ఎంపీటీసీ మహబూబీ తదితరులు మాట్లాడుతూ రుద్రంపేట పంచాయతీలో వినాయక చవితి పండుగ సందర్భంగా పండుగను బాగా నిర్వహించుకోవాలని, రుద్రంపేట పంచాయతీలో లక్ష రూపాయల వరకు వినాయక చవితి పండుగ నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు అందజేయటం జరిగిందని, భవిష్యత్తులో ఇలాంటి భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తే తమ వంతు సహకారాన్ని ఎప్పుడూ కూడా అందజేస్తామని వైయస్సార్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి, ఎంపీటీసీ మహబూబీ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలు వినాయక కమిటీ సభ్యులంతా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. రుద్రంపేట పంచాయతీ ప్రజలకు మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఎంఎస్ఎస్ సేవా సంస్థ ద్వారా ముందస్తు అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు జిల్లా అధ్యక్షులు గారికి, మన రుద్రంపేట పంచాయతీ ప్రజలందరికీ, అక్కలకి, అమ్మలకి, తమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి మా ఎంఎస్ఎస్ సేవా సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన రుద్రంపేట పంచాయతీ చంద్రబాబు నగర్లో ప్రతి సంవత్సరం మనము వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఏమంటున్నామంటే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి మేము మా సంస్థ ద్వారా విరాళాలు అందిస్తున్నాం. ముందు నుంచి కొత్త వాళ్ళు ఒక్కొక్కరొకరు ఏరియాలో మనోళ్ళు పెట్టుకుంటున్నారు. ఒక్కొక్కరికి ఒక విధంగా అమౌంట్ ఇచ్చుకుంటూ విరాళాలు బహుకరిస్తున్నాం. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే వీళ్ళు వినాయక చవితి పండుగ చేసేవాళ్ళు కూడా ఎవరికి ఇబ్బంది లేకోకుండా అందరూ కలిసి ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలా. పక్క వారికి కూడా ఇబ్బంది కలుపుకోకుండా మీరు పోలీస్ పర్మిషన్ అన్నీ తీసుకుని ఉంటారు. మీరు ఒకరొకరు గొడవలు లేకోకుండా వినాయక వినాయక చవితి పటిష్టంగా భక్తితో చేయాలా. అప్పుడు చేసినప్పుడు దాని ఫలితం అనేది తెలుస్తుంది. ఇంకొకటి, మేము ఇక్కడ దాదాపు మనము తొమ్మిది సంవత్సరాలు అయింది కదా మన స్టార్ట్ చేసినాం. ఇక్కడ తొమ్మిది సంవత్సరాల నుంచి మా ఎనిమిది సంవత్సరాల నుంచి ఫస్ట్ రెండు వేలతో స్టార్ట్ చేసినాము. రెండు వేలతో స్టార్ట్ చేసి విగ్రహం పెడుతున్నాము. ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు అయింది. వాళ్ళు కంటిన్యూ చేసి చేస్తూ నేను ఇంకోటి ఏం చెప్తున్నానంటే కమిటీ వాళ్ళందరికీ మన ప్రసాదం పెట్టిన తర్వాత ఖచ్చితంగా యాక్షన్ పెట్టుకోండి. యాక్షన్ పెట్టుకుంటే మరి నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి వచ్చేసి పండుగ చేసుకోవడానికి సులభం అవుతుంది. మీరు ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏరియాలో ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని, మన ఆడవాళ్ళని పెద్దోళ్ళని వాళ్ళని కలుపుకొని వినాయక చవితి పండుగ చేసుకోవాలి.
కనుక ఈ పండుగ శ్రద్ధతో చేయాలా, ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా సంవత్సరం సంవత్సరం విరాళాలు పెంచుతూ ఉంటాం మేము. ఈ సంవత్సరం లేదని కంటిన్యూ చేస్తున్నాము. మన రుద్రంపేట ప్రజలందరూ ఒకటే, దేవుడు అందరికీ ఒకటే, మనం అందరము కలిసి సంతోషంగా ఉండాలా. తెలియకున్న వాళ్ళకి మీరు నచ్చజెప్పి గొడవలు అల్లర్లు లేకుండా ఒకరు మనకు చెప్పుకోకుండా మనం ఒకరికి చెప్పేటట్లు చేసుకొని వినాయక చవితి పండుగ చంద్రబాబు నగర్లో సంతోషంగా జరుపుకున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరూ తలుచుకోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను.
అందరికీ నమస్కారము.
వెంకటరమణ నాడిబే పట్టుకురండి ఇక్కడ.
రుద్రంపేటలో చంద్రబాబు కొట్టాలి కానీ అనంతపురం జిల్లా అందరికీ నమస్కారము. ఈ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ పండగ అందరూ బాగా జరుపుకోవాలి, అందరము బాగుండాలని కోరుకుంటున్నాం.